ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. కిష్కింధ కాండంలో ఉన్నాము. చాలా కోపంతో సుగ్రీవుని దగ్గరికి మన లక్ష్మణస్వామి వెళ్తాడు. అప్పుడు లక్ష్మణస్వామి సుగ్రీవస్వామితో ఏమంటున్నాడో చూద్దాము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షమా అమృతాత్. ఓ వానర రాజా, మిత్రుల వలన ఉపకారమును పొంది తన కార్యమును గట్టెక్కించుకొని తిరిగి వారికి ప్రత్యుపకారం చేయనివాడు కృతఘ్నుడు, అతడు వదారుడు. అంతేకాదు, సకల జనుల ముందు అతడు మృతప్రాయుడు. చేసిన మేలును మరిచిన వానిని చూచి బ్రహ్మదేవుడు క్రుద్ధుడై ఈ శ్లోకమును ప్రకటించెను. దీనిని సమస్త లోకములు ఆదరించినవి. దానిని నీవు తెలుసుకొనుము. బ్రహ్మహత్యకు పాల్పడిన వానికి, మద్యపానము చేసిన వానికి, దొంగకు, వ్రతభంగమనర్చిన వానికి ప్రాయశ్చిత్తం ద్వారా ఆ పాపముల నుండి విముక్తి కలుగునని సత్పురుషులు పేర్కొనిరి. కానీ కృతఘ్నుని పాపములకు మాత్రము ఏ విధముగా విముక్తి కలగదని తెలిపిరి. ఓ వానరా, నీవు నీచుడవు, పైగా కృతఘ్నుడవు. మీరు మిక్కిలి అసత్యవాదివి. శ్రీరాముని సహాయంతో ముందుగా నీ పనిని నెరవేర్చుకుంటివి. ఇంతవరకు దానికి ప్రత్యుపకారం గురించి తలంపవైతివి. నీ కోరిక నెరవేరినది, నీ అవసరము తీరినది. ఆ ప్రభువునకు ప్రత్యుపకారమును చేయవలయున తలంపుతో వెంటనే సీతా అన్వేషణ కార్యమునకు పూనుకొనవలెను కదా. ఓ సుగ్రీవ, నీ తప్పుడు ప్రమాణమును చేసిన వాడవు నీవు. అందువలననే ఆ ప్రమాణమునకు కట్టుబడక తుచ్చమైన భోగములలో పడితివి. నీవు కప్పవలే ధ్వని చేయునట్టి పామువని, వంచకుడవని శ్రీరాముడు తలంపలేదు. ఓ సుగ్రీవ, నీవు దురాత్ముడవు, మహాపాపివి. అయినను మహాత్ముడు, సకల సద్గుణ సంపన్నుడు, దయార్థ హృదయుడైన శ్రీరాముని అనుగ్రహం వలననే నీకు ఈ వానర రాజ్యము దక్కినది సుమా. శ్రీరాముడు ఎంతటి కార్యములనైనను అవలీలగా చేయగలడు. ఆ స్వామి చేసిన మేలును నీవు విస్మరించినచో నేడే ఆ ప్రభువు యొక్క వాడి బాణములకు ఆహుతి అయి నీ అన్నను దర్శింపగలవు. సుగ్రీవ, వాలి వెళ్ళిన మార్గము ఇంకను మూయబడలేదు. నీ ప్రతిజ్ఞకు కట్టుబడి ఉండుము. లేనిచో నీకు నీ అన్న వెళ్ళిన దారియే దుక్కు. ఇక్ష్వాకు వంశ శ్రేష్ఠుడైన శ్రీరాముని యొక్క ధనస్సు నుండి ప్రయోగింపబడిన వజ్ర సమానములైన బాణముల తీవ్రతను ఇంతవరకు నీవు రుచి చూసి ఉండలేదు. నీవు అనుభవించుచున్న ఈ సుఖములు శాశ్వతమని తలంచుచున్నావు. అందువలననే నీవు శ్రీరాముని కార్యము, సీతాన్వేషణ కార్యమును మనసులో కూడా గుర్తు పెట్టుకున్నట్లు లేదు. మిక్కిలి తేజస్వి అయి వెలుగొందుచున్న లక్ష్మణుడు ఇట్లు పలుకుచూ ఉండగా చంద్రుని వలె ఆహ్లాదకరమైన ముఖము గల తార ఆ సౌమిత్రితో ఇట్లు నుడివెను. ఓ లక్ష్మణస్వామి, సుగ్రీవునితో నీవు ఇట్లు పరుషముగా పలుకుట తగదు. ఇతడు వానరరాజు, పైగా నీకు మిత్రుడు కనుక నీ వంటి మహాత్ముని నోటి నుండి ఇట్టి కఠిన వచనములు వచ్చుట ఏమాత్రము ధర్మము కాదు. ఓ వీరుడా, వానరరాజైన సుగ్రీవుడు కృతజ్ఞుడు కాడు, వంచితుడు కాడు, కఠినాత్ముడును అబద్ధములాడువాడు కుటిలుడు కానే కాడు. రణరంగమున ఇతరులకు అసాధ్యమైన ఉపకారమును శ్రీరాముడు చేసి ఉన్నాడు. వానర వీరుడైన ఈ సుగ్రీవుడు ఆ మేలును మరవలేదు. ఓ పరంతప, ఆ ప్రభువు యొక్క అనుగ్రహం వలననే ఈ సుగ్రీవుడు శాశ్వతముగా వానర రాజ్యమును కీర్తి ప్రతిష్టతో పాటు రుమను నన్నును పొందగలిగెను. ఇతడు లోగడ తీరని కష్టముల పాలయ్యెను. ఇప్పుడు సుఖ భోగములు ప్రాప్తింపగనే వాటిలోబడి మైమరచి విశ్వామిత్ర మహాముని వలె కాలము గడిచిపోవుచున్న విషయమునే ఎరగకున్నాడు. లక్ష్మణ, ధర్మాత్ముడైన విశ్వామిత్ర మహాముని మేనక వలపులలో చిక్కుకొని కాలమునే మరిచిపోయెను. ఆ 10 సంవత్సరముల కాలము ఆయనకు ఒక దినముగానే గడిచిపోయెనట. మహా తేజస్వి, కాలము విలువ తెలిసిన వాడు అయిన విశ్వామిత్రుని అంతటి వాడే భోగాసక్తుడై కాలమునే మర్చిపోవడం సంభవించినప్పుడు ఇక సామాన్యుడైన ఈ సుగ్రీవుని సంగతి చెప్పనేలా. ఓ స్వామి, ఆహారము, నిద్ర, భయము, దాంపత్య సుఖము అనునవి ప్రాణులకు సహజములైన దేహధర్మములు. ఆపదల పాలైనప్పుడు అలసిన సుగ్రీవునకు ఈ దేహధర్మములు అనువుగా అమరలేదు. రామానుగ్రహంతో ఆ ఆపదలు తొలగగా ఇతనికి ఆహార నిద్రాదుల సుఖములను పొందేడి భాగ్యము కలిగినది. ఆ సుఖములలో మునిగిన ఈ వానరేంద్రునకు తనివి తీరక అందే పరవశించిపోవుచున్నాడు. ఇతని పరిస్థితిని గమనించి కామవశుడై ఉన్న ఇతని దోషమును క్షమించుట న్యాయము. నాయన లక్ష్మణ, యథార్థ విషయములను తెలుసుకొనకుండా సామాన్యుని వలె అంటే పామరుని వలె తొందరపడి క్రోధవశుడవు కావలదు. ఓ పురుషశ్రేష్ఠ, పరాక్రమవంతులైన మనోబలము గల నీ వంటి వారు ముందు వెనుకలు ఆలోచింపక ఆవేశంతో క్రోధమునకు వశులు కారు. ఓ ధర్మజ్ఞుడా, మమ్ము అనుగ్రహింపవలసిందిగా సుగ్రీవుని పక్షమున అంటే సుగ్రీవుని కుమారుగా నేను నిన్ను త్రికరణ శుద్ధిగా వేడుకొనుచున్నాను. తీవ్రమైన రోషావేశంలో కలిగిన ఈ అలుకను వీడుము. శ్రీరామునకు ప్రీతిని గూర్చుటకై ధనధాన్య సంపదలను, కిష్కింధ రాజ్యమును, నన్ను, కడకు రుమను సుగ్రీవుడు పరిత్యజించునని నా దృఢమైన విశ్వాసము. ఈ వానర ప్రభువు రణరంగమున రావణుణ్ణి హతమార్చి రోహిణిని చంద్రునితో వలె సీతాదేవిని శ్రీరాముని కడకు తప్పక చేర్చగలడు. లక్ష్మణ ప్రభు, లంకలో రాక్షసులు వేల కొలది అసంఖ్యాకులుగా ఉన్నట్లు ప్రసిద్ధి. వారందరూ ఎదిరింప శక్యము కాని వారు కామరూపులు. వారినందరినీ హతమార్చనిదే సీతాదేవిని అపహరించిన రావణుణ్ణి నేలగూల్చుట అశక్యము. ఇతరుల సహాయం లేకుండా సుగ్రీవుడు ఒక్కడే అంతమంది రాక్షసులను యుద్ధభూమి యందు సంవరించుట అసాధ్యము. అందున కటికి దుర్మార్గుడైన రావణుని తుదముట్టించుట అతనికి ఇంకా అశక్యము. వానరరాజైన వాలి లంకలోని సేనల సంఖ్యను పూర్తిగా తెలిసినవాడు. అతడు చెప్పినందువలననే నాకు ఈ విషయములు తెలిసినవి. రావణుడు ఇంత సేనను ఎట్లు సమకూర్చుకొనగలిగెనో నేను ఎరుగను. నేను వాలి నుండి విన్నదానినే నీకు తెలుపుచున్నాను. యుద్ధమున మీకు సహాయపడుటకు గాని పెక్కుమంది వానర యోధులను తీసుకొని వచ్చుటకై సుగ్రీవుడు ఇంతకు ముందే వానర ప్రముఖులను పంపియున్నాడు. శ్రీరాముని కార్యము అంటే సీతాన్వేషణ కార్యమును సఫలమునర్చుటకై మిక్కిలి బల పరాక్రమశాలులైన వానర యోధుల యొక్క రాకకు నిరీక్షించుచు సుగ్రీవుడు ఈ నగరం నుండి కదలలేదు. ఓ సౌమిత్రి, నీవు ఇచ్చటికి రాకముందే సుగ్రీవుడు సీతాన్వేషణ నిమిత్తమై తగిన ఏర్పాట్లు చేసి ఉన్నాడు. మహాబలశాలురైన ఆ వానరులందరూ ఇప్పటికే ఇచ్చటికి రావలసి ఉండెను. శత్రు సూదనుడవైన ఓ కాకుత్స, కోట్ల కొలది భల్లూక యోధులు ఎలుగుబంట్లు, వందల కొలది కొండముచ్చులు, తేజోమూర్తులైన పెక్కు కోట్ల మంది వానర వీరులు నేడే నీ కడకు రాగలరు. దయతలిచి కోపమును వీడుము. వాలి వధింపబడుట వలన భయముతో వణికిపోవుచున్న వానర స్త్రీలు అందరూ ఇంకా ఎట్టి ప్రమాదము వచ్చి పడునోయని మిగిలి శంకించుచున్నారు. ఇప్పుడు కోపముతో భయంకరముగా ఉన్న నీ ముఖమును, రక్తకాంతులను చిమ్ముచున్న నీ కన్నులను చూచుచున్న వారి మనస్సులు మిక్కిలి ఆందోళన పడుచున్నవి, అంటే మిక్కిలి ఆందోళన చెందుచున్నవి. తార ధర్మబద్ధములైన వచనములను సవినయముగా పలుకగా మృదు స్వభావం గల సౌమిత్రి ఆ మాటలను మౌనంగా వినెను. తార వచనములను ఆలకించి లక్ష్మణస్వామి ప్రశాంతముగా ఉండుటను గమనించి వానర ప్రభువు సుగ్రీవుడు తనలో ఆ సౌమిత్రి వలన కలిగిన మహాభయమును స్నానానంతరము తడిగుడ్డను వలె పరిత్యజించెను. పిమ్మట ఆ వానరరాజు సుఖభోగములకు చిహ్నముగా తన కంఠమున ధరించిన చిత్ర విచిత్రమగు దివ్యమాలను సంతోషాతిరేకముతో త్రెంచివేసెను. మత్తు నుండి బయటపడెను. అంతటా వానర ప్రముఖుడైన సుగ్రీవుడు మహాబలశాలి అయిన లక్ష్మణునకు సంతోషమును కూర్చుచు వినమ్రతతో ఇట్లు నుడివెను. ఓ సౌమిత్రి, వాలి దౌర్జన్య కారణముగా నేను కోల్పోయిన సంపదలు, కీర్తి ప్రతిష్టలు, వానర రాజ్యము రామచంద్ర ప్రభు యొక్క అనుగ్రహంతో మరల నాకు దక్కినవి. ఓ శత్రు సంవారక మహావీర, లోక విఖ్యాతుడైన రామచంద్ర ప్రభు చేసిన సాహసోపేతమైన మహోపకారమునకు తగినట్లుగా ప్రత్యుపకారము చేయగల సమర్థుడెవడు? ధర్మాత్ముడైన ఆ రఘువీరుడు తన పరాక్రమము చేతనే రావణుణ్ణి హతమార్చి సీతాదేవిని పొందగలడు. ఆ ప్రభువునకు నా సహాయము నిమిత్తము ఆ మహాత్ముడు నా ఆ ప్రభువునకు నా సహాయము నిమిత్త మాత్రము. ఆ మహాత్ముడు ఒకే ఒక్క బాణముతో 7 తాళ వృక్షములను మహాపర్వతమును భూమిని చీల్చివేసెను. అట్టి స్వామికి నేను చేయగల సహాయము ఏపాటిది? ఓ లక్ష్మణ, ఆ రాముడు ఎక్కుపెట్టిన అద్భుతమైన ధనుష్టంకార ధ్వనికి పర్వతములతో సహా భూమి అంతయు కంపించెను. అట్టి అసహాయ శూరునకు ఇతరుల సహాయంతో పని ఏమి? ఓ నరశ్రేష్ఠ, రావణుని అతని సైన్యములను హతమార్చుటకై ఆ మహాప్రభువు చేయు జైత్రయాత్రలో నేను ఆయన వెంటనుందును. ఆ స్వామి యందుగల విశ్వాసము వలన గాని చనువుచే గాని నేను ఏ కొంచెముగానైనను అద్దు మీరి ఉండవచ్చును. కావున ఈ భృత్యుడు క్షంతవ్యుడు. లోకమునందు సామాన్యులలో తప్పు చేయని వాడెవడు? మహాత్ముడైన ఆ సుగ్రీవుడు ఇట్లు పలికిన మీదట లక్ష్మణుడు ఎంతయో సంతుష్టుడై ప్రేమపూర్వకముగా అతనితో ఇట్లు అనెను. వానరేంద్రుడవైన ఓ సుగ్రీవ, వినయ స్వభావం గల నీ వంటి వాడు తోడుగా ఉన్నప్పుడు మా అన్నైన శ్రీరామునకు ఎవరి అండదండలతో ఏమి పని? నీవు ఆయనకు కుడి భుజము వంటి వాడవు. ఓ సుగ్రీవ, నీవు మిగులు ప్రతిభాశాలివి. నీ మనస్సు నిర్మలమైనది. నీవు రుజు స్వభావం కలవాడవు, నిష్కపటివి. కనుక ఈ కిష్కింధ రాజ్యం యొక్క సాటిలేని సంపదలను అనుభవించుటకు నీవు నిజముగా అర్హుడవు. ఓ వానరరాజా, ప్రతాపశాలి అయిన శ్రీరాముడు నీ సహాయముతో రణరంగమునందలి శత్రువులందరినీ త్వరలోనే సంహరింపగలడు. ఇందులకు సందేహము లేదు. ఓ సుగ్రీవ, నీవు కృతజ్ఞుడవు. మిత్రధర్మమును యుద్ధాది సమస్త ధర్మములను బాగా ఎరిగినవాడవు. నీవు ఇప్పుడు పలికిన వచనములు సహేతుకములు, సముచితములు. ఓ వానరశ్రేష్ఠ, నీవు మా అన్నయ్యు తప్ప సామర్థ్యము ఉండియు నమ్రతతో మాట్లాడువాడుగాని తన దోషములను గుర్తింపగలవాడుగాని ఈ లోకమున ఎవడుండును? బల పరాక్రమలయందు నీవు మా అన్నయంతటి వాడవు. దైవానుగ్రహం వలననే చాలా కాలమునకు నీ సహాయము లభించినది. ఓ వీరా, అది సరే. వెంటనే నీవు నాతో బయలుదేరుము. నీవు అచ్చటికి వచ్చి భార్య ఎడబాటు వలన మిగిలి కృషించియున్న నీ మిత్రుణ్ణి ఓదార్చుము. ఓ వానరరాజా, శోక నిమగ్నుడై ఉన్న శ్రీరాముని పలుకులను విని నేను ఎంతయో వ్యధ చెంది తిని. ఆ వేదన కారణముగా నేను ఆ కోపంలో నిన్ను పరుషోక్తులతో నొప్పించి తిని. అందులకు నన్ను క్షమింపుము. తర్వాతి భాగంలో వివిధ పర్వతముల యందు గల కపివరులు తీసుకొని వచ్చుటకై వానర ప్రముఖులను పంపుమని సుగ్రీవుడు హనుమంతుణ్ణి ఆదేశించుట. చాలా అద్భుతమైన ఘట్టము, దివ్యమైన ఘట్టము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.